200% మనకి నెగిటివ్ ఐటమ్స్.
ఇది మనం
మంచి వైద్యం అందించాలి.
రిమోట్లో తీసుకో, రిమోట్ రిమోట్
హాస్పిటల్ రిమోట్లో
చూసుకోమని.
కాన్సోల్ వాడి పైన, కాన్సోల్ వాడి పైన.
ఇంకా ఎవరికైనా ఉందా ఊర్లో? ఎట్లా మీ ఒక్కదానికి ఉందా? గడ్డల గిడ్డలు వచ్చేట్లయితే మీకు తెలుసు, తెలీదా?
చెప్పు చుట్టూ కూడా ఎవరికి
గడ్డలు వచ్చినాయి.
చర్మానికి సంబంధించినవి అక్కడ బయట
ఇంకా అవే నీళ్ళు వస్తున్నాయా ఆ గుంటూరులో ఎప్పుడు తాగేసి? వైద్యం చక్కగా చేస్తున్నారమ్మా హాస్పిటల్లో?
మా డాక్టర్ గారు ఎవరు ఉన్నారా?
వాళ్ళు చూస్తారు.
ఏమ్మా, నా నెంబర్
నేను
ఒకవేళ ఎవరైతే ఐడెంటిఫై అయ్యారో ఐడెంటిఫై అయిన వాళ్ళు అందరికీ నమస్కారం. ఈరోజు తురకపాలెం గ్రామం గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు తురకపాలెం గ్రామం అనేది ప్రపంచమంతా తెలుసుకోవడం కారణం ఒకటే ఒకటి, వరుస మరణాలు. ఒకే 2 నెలల్లోనే వరుసగా 45 మంది చనిపోవటం, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ గొప్ప బాధాకర విషయం ఏంటంటే దీని గురించి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవటం. ఈ రోజు కూడా చూసుకున్నట్లయితే శీలం సలోని మహిళ, 45 సంవత్సరాలు ఉంటాయి ఆవిడికి పాపం. ఆవిడికి మొత్తం ఒంటి నిండా గడ్డలతో ఈరోజు బయట ఉన్నటువంటి ఒక రెగ్యులర్ నర్సింగ్ హోమ్లో చూపించుకుంటే లేదు, ఈవిడ పరిస్థితి బాగాలేదు, జీజీహెచ్కి తీసుకెళ్ళమని చెప్పి తరలించడం జరిగింది నిన్న రాత్రి.
ఈరోజు ఆవిడని చూడడానికి కోసం, పరామర్శ కోసం చెప్పేసి ఈరోజు మా జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు, అలాగే శైలజానాథ్ గారు, అలాగే మా సిటీ ప్రెసిడెంట్ నూర్ ఫాతిమా గారు, అలాగే రసూల్ గారు, అందరం కూడాను మనోహర్ రెడ్డి గారు, లాయర్ మనోహర్ రెడ్డి గారు సందర్శించడం జరిగింది. ఈరోజు సందర్శించిన తర్వాత చాలా బాధాకరమైన విషయం మేము వెలుగులోకి వచ్చింది. ఏంటంటే ఆవిడతో మాట్లాడాం మేము. మాట్లాడితే, అమ్మా మీకు ఇంత గడ్డలు వచ్చేదాకా మీరు ఉన్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు కదా, పడుతున్నప్పుడు మీరు ముందుకు ఎందుకు జాగ్రత్త పడలేదు, ఎందుకు మంచి ట్రీట్మెంట్ తీసుకోలేదు, ఎవరికి చెప్పలేకపోయారు ఏంటని అడిగితే, ఎవరికి చెప్పుకుంటాం సార్, కొన్ని కొన్ని చెప్పుకోలేని పరిస్థితులు ప్లేసెస్లో కూడా గడ్డలు వచ్చినాయి, చెప్పుకోలేకటానికి సిగ్గేసింది సార్, అందుకే చెప్పుకోలేకపోతున్నాం అని చెప్పి తను ఎంతో బాధాకరంగా మాట్లాడారు ఆవిడ. అంటే మనం ఇక్కడ గ్రహించుకోవాల్సిన విషయం, ఇలాంటి వారు ఎంతమంది ఇంకా తురకపాలెం గ్రామంలో ఉన్నారు, ఈ విషయం అందరూ కూడా గ్రహించాలా, గమనించాలా. ఎంతమంది ఇంకా తురకపాలెం గ్రామంలో ఉన్నారు. మేము 5 నెలలుగా పోరాడుతూనే ఉన్నాం, వస్తున్నాం, ఎన్నో చెప్తున్నాం, తిరుగుతున్నాం, మీటింగ్లు పెడుతున్నాం, కంఠశ్వాసతో గట్టిగా ఎంత మాట్లాడినా సరే, పోరాడుతున్నా సరే కూటమి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాల. ఈ రోజు కూడా స్పందన రాకపోగా వాళ్ళు కంటి తుడుపుగా చనిపోయిన వారికి ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇక మా అయిపోయిందని చేతులు దులుపుకున్నారు. మేము చెప్పేది ఏంటంటే, అయ్యా మీ డబ్బులు మాకొద్దు, అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను అసలు హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, ఆ హెల్త్ ఇష్యూస్ దానికి కారణాలు ఏంటి, ఫస్ట్ దాన్ని ఫైండ్ అవుట్ చేసి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అక్కడ ఉన్న తురకపాలెం గ్రామాలలో ఉన్న వాళ్ళకి ధైర్యాన్ని కలిగజేయండి. ఎందుకంటే అక్కడ సోషల్ స్టిగ్మా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. తురకపాలెం గ్రామంలోకి రాకపోకలు లేవు, చుట్టరికాలు రావట్లే, ఆటోలు వెళ్ళట్లే, అలాగే ఈ పిల్లలు కూడా, అక్కడున్న పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు గ్రహించుకోవాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ కూడా. మరి ముఖ్యంగా తురకపాలెం గ్రామంలో ఎక్కువగా అందులో చనిపోయినటువంటి వాళ్ళు, సిక్ అయినటువంటి వాళ్ళందరూ కూడాను మోస్ట్లీ దళితులు ఎక్కువ మంది ఉన్నారు. మీకు అసలు దళితులు అంటే చులకన భావం వల్ల మీరు పట్టించుకోవట్లేదా? అసలు దేని లేదనుకుంటే మీరు అక్కడ మొన్న మీరు బోర్ల రామయ్య గారు అన్నట్టు నకిలీ మద్యం వల్ల తాగడం వల్ల చనిపోవడం వల్ల మీరు పట్టించుకోవట్లేదా? లేదంటే మీ బండారం బయటపడుతుందని పట్టించుకోవట్లేదా? ఏంటి అసలు కారణం? మేము అడిగేది ఏంటంటే, మీరు అన్నటువంటి మాట ఇది 100% మెలియోడైడోసిస్ అని చెప్పేసి దానివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, ఆ బ్యాక్టీరియా వల్ల ఇలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, గడ్డలు వస్తాయి, ఫస్ట్ ఫీవర్ వస్తుంది, తర్వాత మిగతా ఆర్గన్స్ అన్ని కూడా డ్యామేజ్ అవుతుందని చెప్పిన మాట మీరే. మీరు సందర్శించిన తర్వాత చాలా బాధాకరమైన విషయం మేము వెలుగులోకి వచ్చింది. ఏంటంటే ఆవిడతో మాట్లాడాం మేము. మాట్లాడితే, అమ్మా మీకు ఇంత గడ్డలు వచ్చేదాకా మీరు ఉన్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు కదా, పడుతున్నప్పుడు మీరు ముందుకు ఎందుకు జాగ్రత్త పడలేదు, ఎందుకు మంచి ట్రీట్మెంట్ తీసుకోలేదు, ఎవరికి చెప్పలేకపోయారు ఏంటని అడిగితే, ఎవరికి చెప్పుకుంటాం సార్, కొన్ని కొన్ని చెప్పుకోలేని పరిస్థితులు ప్లేసెస్లో కూడా గడ్డలు వచ్చినాయి, చెప్పుకోలేకటానికి.
డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మా తురకపాలెం వాటర్ అంతా తీసుకెళ్లిపోయి మళ్ళీ గుంటూరు చేరుస్తున్నారు తప్ప అక్కడున్న ప్రజల గురించి పట్టించుకున్న నాదుడు ఒక్కరు కూడా లేరు. మేము చెప్పేది ఏంటంటే ఇంకా ఎంతమంది మీ బలి కొనాలనుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం, ఇంకా ఎంతమంది దళితులు చనిపోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఆశిస్తుంది, మాకు అర్థం కావట్లా. మేము ఈ యొక్క మీడియా ముఖంగా at this point we are demanding some few points. ఏంటంటే ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు ఎందువల్ల మరణాలు జరుగుతున్నాయి, దీనికి గల కారణాలు ఏంటి? మొదట్లో ఏదో కంటి తుడుపుగా ఆ రోజు వచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు, మెడికల్ క్యాంపు పెట్టడం అయిపోయింది. మేము చెప్తున్నామంటే మెడికల్ క్యాంప్ పర్మనెంట్గా పెట్టి అక్కడున్న వాళ్ళందరికీ కూడా తురకపాలెం ఉన్న గ్రామస్తులందరికీ కూడాను వాడికి బ్లడ్ టెస్టులు చేసి ఒకవేళ వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై అయితే వాళ్ళకి మంచి మెరుగైన ట్రీట్మెంట్ ముందుగానే అందిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే అవకాశాలు మనకు ఉంటాయి. లేదనుకుంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదనుకుంటే వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోతారు. సో దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మీ విజ్ఞప్తి చేసేదంటే ఫస్ట్ మెడికల్ క్యాంప్ పర్మనెంట్గా అక్కడ ఉండాల్సిందే. ఆ బ్లడ్ టెస్టుల ద్వారా వచ్చిన ఒకళ్ళు ఉంటే వాళ్ళు ప్రాపర్ ట్రీట్మెంట్ చేయాలా. సెకండ్ పాయింట్, దీనికంటూ అంతకుముందు మేము చెప్పాము కమిటీ అనేది వేయమని చెప్పాము. మంచి మెరుగైన మంచి ఎవరైతే నిపుణులు ఉన్నటువంటి కమిటీ దీని రిలేటెడ్ అదర్ దాన్ డాక్టర్స్ అక్కలే కాదు, మొత్తం అంతా నిపుణులు ఉన్నటువంటి కమిటీ కూడా మాకు రావాలి. వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో ఏం జరుగుతుందో అది సొల్యూషన్ రావాలి. అలాగే వాళ్ళకి ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ అనేది ఇవ్వాలా, మంచి నీరు అనేది మొత్తం సప్లై చేయాలా. అట్ the same time చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇచ్చారు. నో, మేము చెప్తుంది ఏంటంటే వాళ్ళందరి కుటుంబాలకు కూడా మీరు కోటి రూపాయలు నష్టపరిహారం కింద కాంపన్సేషన్ కింద ఇవ్వాలి. అట్ the same time వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడాను ఎవరికి ఒకరికి ఒకరికి ఒక ఉద్యోగం అనేది కల్పించాలి. అలాగే చాలా మంది కూడాను ఒక దగ్గర దగ్గర ఒక 25 మంది ట్రీట్మెంట్ తీసుకుని ఇళ్లలో ఉన్నారు. ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఫర్దర్గా ట్రీట్మెంట్ అనేది సరిగ్గా చేసుకోలేకపోవడం వల్ల ఇంట్లో ఉన్నారు. వాళ్ళకు కూడాను ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం 25 లక్షల రూపాయలు వాళ్ళకు కూడా కేటాయించాలా. అలాగే ఇప్పుడు ఫర్దర్గా ఇది జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి as early as possible sort out చేసి ఇది క్లోజ్ చేయాలని చెప్పి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తురకపాలెం ప్రజలకి తరపున మేము అందరూ పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇప్పుడు.